బుచ్చిపట్టణంలోని 3, 4 వార్డుల్లో వైసీపీ నేత మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం జరిగింది. ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి సతీమణి సునందారెడ్డి, కుమార్తె నేహారెడ్డి ప్రతి గడపకు వెళ్లి వైసీపీని ఆశీర్వదించాలని అభ్యర్థించారు. వైసీపీ ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను ప్రజలకు గుర్తు చేశారు. ఎమ్మెల్యేగా ప్రసన్నకుమార్రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా నేహారెడ్డి మాట్లాడుతూ ప్రజలలో జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఆదరణ చూస్తుంటే వైసీపీ అత్యధిక మెజారిటీతో గెలుస్తుందన్న నమ్మకం వస్తుందన్నారు. జగన్మోహన్ రెడ్డి మహిళలకు పెద్దపీట వేశారని తెలిపారు. ప్రతిపక్షాలు ప్రజలను భయపెట్టే ప్రయత్నాలు చేస్తున్నాయని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలతో ఆయన రుణం తీర్చుకునే విధంగా ప్రజలు ఓట్ల రూపంలో చూపించాలన్నారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. ఎమ్మెల్యేగా ప్రసన్నకుమార్ రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని అభ్యర్థించారు. అనంతరం మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా ప్రజల అదృష్టం అన్నారు. విజయసాయిరెడ్డిని గెలిపిస్తే జిల్లా అభివృద్ధి పథంలో నడుస్తుందని చెప్పారు. నెల్లూరు జిల్లా కోసం ప్రత్యేక మేనిఫెస్టోను కూడా ఆయన విడుదల చేసినట్లు తెలిపారు. ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని గుర్తు చేశారు. నెల్లూరు ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా ప్రసన్నకుమార్ రెడ్డిని గెలిపిస్తే అభివృద్ధి పరుగులు పెడుతుందన్నారు. ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైసీపీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు చలపతి, విల్సన్, ప్రవళిక, పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే.
నమస్కారం. ఇక్కడ బుచ్చిలో మేము మోర్ల సుప్రజ గారు, ఇంకా మురళి గారు అండ్ మధుసూదన్ గారి ఆధ్వర్యంలో డోర్ టు డోర్ ప్రచారం చేస్తూ ఉన్నాము. రెస్పాన్స్ కూడా చాలా చాలా బాగుంది. అందరూ చాలా పాజిటివ్గా చెప్తూ ఉన్నారు. జగన్ గారి పట్ల కానీ వాళ్ళ గవర్నమెంట్ పట్ల కానీ చాలా అభిమానాన్ని చూపిస్తూ ఉన్నారు. అందరూ మీకే అమ్మ ఓటు అని అంటున్నారు కూడా. అండ్ మనకి అర్థమవుతూ ఉంది, ఎందుకంటే మనకి ఎంత పాజిటివ్ ప్రజలు చూపించే అభిమానం బట్టి మనము ఎంత మెజారిటీతో గెలుస్తామనేది కూడా మాకు చాలా నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని వాళ్ళు మనం భయపెట్టేదానికో వాళ్ళు భయపడో మనకి దాడులు కానీ ఇలాంటి పనులన్నీ చాలా చేస్తూ ఉన్నారు. మా జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అంత పథకాలు కానీ, ప్రొటెక్షన్ కానీ, రిజర్వేషన్ కానీ అన్నీ కూడా చూస్తున్నారు మహిళలకి. కానీ మనకి ఇలా జరగడం అనేది చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంది. మీరందరూ కూడా లేవండి, తప్పకుండా అన్నీ జరిగేటివి చూడండి. అసలు మనకి జగన్ గారికి మనకి చేసిన న్యాయాలు, మనకి చేసిన పథకాలకి ఆయన రుణం తీర్చుకునే అవకాశం మనకి ఓటు ద్వారా మీరు జవాబు ఇవ్వాలి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా తమ తమ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. అన్నీ మనకి మనం మాట్లాడకపోయినా, ఏమి చెప్పకపోయినా మీరు ఓటు ద్వారానే మీ జవాబు మీరు ఇవ్వండి. తప్పకుండా మీరు విజయసాయిరెడ్డి గారికి ఎంపీగా అండ్ ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిపిస్తారని, అదే మెజారిటీ మనకి why not 175 అన్న జగన్ గారికి మనం భారీ మెజారిటీతో మనం మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తామని, అందరూ మీ ముందరికి వస్తారు, మీ సేవలోనే సదా ఉంటారు అనేది నేను హామీ ఇస్తున్నాను.
ఈ ప్రచారానికి ముఖ్య అతిథిగా మన ఎంపీ గారైన విజయసాయిరెడ్డి గారి కుమార్తె రావటం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. మేమందరం ప్రతి గడపకి పోయినప్పుడు వాళ్ళ స్పందన, వాళ్ళు చూసే అభిమానాన్ని మా విజయసాయిరెడ్డి గారి అమ్మాయి గారు కూడా చాలా, నేహారెడ్డి గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. అందరూ ఎప్పుడు 13వ తేదీ వస్తుందా, మేము ఎప్పుడు ఫ్యాన్ కేసి గెలిపిద్దామనే ఆతృతతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి అత్యధిక మెజారిటీతో 3, 4 వార్డుల్లో మా విజయసాయిరెడ్డి గారికి, మా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి అత్యధిక మెజారిటీ వస్తుందని మేము ఈ స్పందన ద్వారా తెలుసుకొని చాలా సంతోషపడుతున్నాము. కాబట్టి మరలా అందరినీ కోరేది ఒక్కటే, మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకొని, ఇక్కడ విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా చేసుకొని, నెల్లూరు అభివృద్ధి జరగాలంటే మన ఎంపీ ఆయన మేనిఫెస్టో విడుదల చేసి ఉన్నాడు, చాలా బాగుంది. ఆయన కాన్స్టిట్యున్సీ 7 నియోజకవర్గాల్లో ఏ విధంగా చేయబోతున్నాను అనేది కూడా ఆయన మేనిఫెస్టోలో పొందుపరుచున్నారు. కాబట్టి ముఖ్యంగా విజయసాయి రెడ్డి గారిని, ఇక్కడ మన అభివృద్ధి ప్రదాత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా మీ ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Yeah.